Hello students, welcome back to our channel. So A P intermediate supplementary examinations అయితే జరుగుతున్నాయి. సో ఎలా రాస్తున్నారు? అందరూ బాగానే రాస్తున్నారు అనుకుంటున్నా. సో ఏమాత్రం నెగ్లెక్ట్ అయితే చేయకండి గైస్. ఇకపోతే చాలామంది స్టూడెంట్స్ అయితే అడిగారనమాట. So mathematics one A question paper అయితే, అంటే ఫస్ట్ ఇయర్ మ్యాథమెటిక్స్ అయితే. సో గైస్, మీరైతే స్క్రీన్ మీద అయితే చూస్తున్నారు కదా, ఇదైతే వన్ ఏ క్వశ్చన్ పేపర్. ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఇంకో విషయం ఏమంటే నెగ్లెక్ట్ అయితే చేయకండి. సో ఫస్ట్ ఇయర్ పేపరే కదా అని సో ఖచ్చితంగా మీకైతే మళ్ళీ మళ్ళీ బ్యాక్లాగ్స్ పడుకు పడుతూనే ఉంటాయి. నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ఏమాత్రం నెగ్లెక్ట్ అయితే చేయకండి. సో ఇంకో విషయం ఏమంటే లీక్ క్వశ్చన్ పేపర్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో మీకైతే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తా గైస్, నా దగ్గరకు వస్తే మాత్రం. కాకపోతే మీకు కొద్దిగా కూడా సపోర్ట్ అయితే చేయట్లేదు, నిజంగా లిటరల్లీ చెప్తున్నా. సో వేరే ఛానల్స్ అయితే కంపేర్ చేయండి కానీ సో వాళ్ళ వ్యూస్ ప్లస్ అంటే నేను సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కువ వస్తున్నారు కానీ సో నేను ఎంత చేస్తున్నా కానీ సో మీకు ఎంత సపోర్ట్ చేస్తున్నా కానీ మీరైతే కొద్దిగా కూడా సపోర్ట్ అయితే చేయట్లేదు, నిజంగానే చెప్తున్నా. సో గైస్, ఎవరికైతే ఖచ్చితంగా మీకు చెప్తున్నా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఇస్తున్నా అంటే ఛానల్ ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. లేకపోతే mathematics one A question paper అయితే మీరు స్క్రీన్ మీద అయితే చూస్తున్నారు గైస్. సో ఖచ్చితంగా ఈ పర్టికులర్ క్వశ్చన్ పేపర్ అనేది ప్రిపేర్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఇంకో విషయం అంటే మీకు ఇంకా ఏ సప్లిమెంటరీ క్వశ్చన్ పేపర్ కావాలో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే సో మోస్ట్లీ మ్యాథమెటిక్స్ అడిగారు కాబట్టి ఈ క్వశ్చన్ పేపర్ అయితే అప్లోడ్ చేస్తున్నా. సో ఆల్ the best, ప్రతి ఒక్కరికి బాగా ప్రిపేర్ అవ్వండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోకండి guys. All the best once again.